ఏమది ఇప్పుడే నమ్మ స్టార్ట్ చేసింది.
మరి అన్నీ మరి మన కాడికి ముందే స్టార్ట్ చేసాం.
సరే, ఎంత డిఫరెన్స్ ఉంది? పదమూడు ఏంది చెప్పు.
మాకేం చిన్నపిల్లలు మేనా.
నువ్వు కూడా అంతే చేస్తావు, నువ్వు కూడా అంతే.
ఏమది
వాడు ఇంగ్లీష్ అయితే వాడు ఇంగ్లీష్ మనకు వస్తే ఎందుకు గట్టి కనపడితే చూడకూడదు ఎప్పుడైనా. మన ఫోన్లోనే సిగ్నల్ తీసుకోవాలి. అది సీనియర్స్ సీనియర్స్ సెట్ కాదు.
సిగ్నల్ లేదు కదా ఇక్కడ. కాదన్నా, సిగ్నల్స్ లేవు కదా.
వెళ్దాం బా సాయంత్రం ఐఫోన్ స్టోర్కి కార్డు.
సెకండ్స్ లేకుంటే అట్లా హ్యాండ్ క్యామ్
నీకు అర్థం కావట్లేదా? ఆడ సేపు తీసుకున్నాడు, తీసుకొస్తున్నాడు. హ్యాండ్ క్యామ్ చూసి
లైవ్ లైవ్ కాదు పెట్టింది లైవేనా?
అంత లేదు.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత ఆరవ జత శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో వెదులపల్లి శ్రీనివాసరావు గారు, పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా.
శాఖమూరి విజయ్
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా పోటీకి సిద్ధంగా ఉన్నాయి. మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా మన ఈ కార్యక్రమాలు గుర్తుగా జ్ఞాపకం బహుకరిస్తున్నారు. కీర్తి శేషులు పశుపోషకులు గోగినేని శంకర్రావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు వంశీకృష్ణ గారు, విజయకృష్ణ గారు, పెదరావూరు వారు అమౌంటోస్ మొత్తం ఏర్పాటు చేశారు.
ఆల్రెడీ ఎద్దులో మరి ఫుడ్
వారికి ధన్యవాదములు తెలియజేస్తూ వారి తరఫున, నిర్వాహకుల తరఫున ఈ
ఆ మాత్రం తెలియకుండా
పగ్గాలు
జత యజమానికి అమౌంట్ జ్ఞాపకం బహుకరించవలసిందిగా ప్రముఖ సిద్ధాంతి దడ్డిపాటి అనిల్ కుమార్ చౌదరి గారిని, ప్రముఖ పశుపోషకులు
మోహన్ డ్రైవర్ ఆయన.
ఓనర్ సంగతి చెప్తున్నా.
కొప్పురావూరు పశు ప్రదర్శన నిర్వాహకులు గౌరవనీయులు పెద్దలు T S R infra developer Saiswari constructions managing director Thota Srinivasarao గారిని ఆహ్వానిస్తున్నాము నిర్వాహకుల తరఫున.
ఆయన ఆయన వాళ్ళు owner. ఇందాక వచ్చాడు ఓనర్, అదే ఓనర్ అంతటా
ఓనరు రాలేదన్నా.
ఓనర్ అంతటాడని చెప్తున్నానా? రాయి ఎదురు నుంచి ఉన్నాడు కల చుక్క నేను ఆయన యువతలు check shirt check shirt front రాయికి ఎదురు
ఎడా ఆయన
నీకు ఎన్ని స్టాండర్డ్ గుడ్ ఆయన ఎద్దులు సరి చేస్తున్నాడు ఆయనే.
అప్పుడు పది పర్లు
అడగమంటావా? నువ్వు ఇట్లా పెట్టు, నువ్వు ఇట్లా పెట్టు, పెట్టు ఇంకా ఇంకా ఇదే
ఎంత పడుతుందో చెప్పు. ఇది కాదు, ఇది ఎంత అవసరం లేదు మన పవర్ బ్యాంక్.
కింద ఉందేమో అది చూస్తున్నా అంచనా. నీది ఇంకెక్కడ వేసినా ఇది అది కూడా ఊరిద్ది నీది.
Okay, thank you. Okay, thank you అండి, thank you.
అంటే అన్నా అన్నా
Midhun Ongole bulls అన్న. Midhun Midhun Ongole bulls M I D H A D H U N. అదే
రేపు కూడా ఇస్తారా?
ఆ, రేపు కూడా ఉమ్, రేపు ఉన్నాయి. లే వేరే సైజు వేరు.
రేపు కేటగిరిగా మాయా, రేపు కేటగిరి ఉంది మాయలే.
ఆ. ఆ.
అల్లుడు కాదు, ఇంకా పొత్తులేదు అమ్మండి. రామంజీ ఎన్ని నెలలు పడుతుందా? అది సరిపోదామా?
ఆరు బల విభాగంలో డ్రాలో ఆరవ జతగా విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారికి ఇంత కుడివైపు, ఎడమవైపు ఏర్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపుడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు కంబైన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకునేవి. రెండవ స్థానానికి మొదటి రౌండ్లో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ టౌన్ ఎన్టీఆర్ జిల్లా కమాండ్స్, ఎదుర్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపుడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు వారు కంబైన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. కర్ణాటకలో ఒక చేతితో ఉపయోగించాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
చూస్తున్నా. ఆ?
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఉంటుందన్నా.
మొదటి స్థానానికి పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ టౌన్ ఎన్టీఆర్ జిల్లా వారి గిత్త కుడివైపు, ఎడమవైపు ఎదుర్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపుడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలాడుగు వారు.
అటు సైడ్ వెళ్ళనా? అటు సైడ్ వెళ్ళు. నాకేం తెలుసు.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలా ఉన్నాయి. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ టౌన్ కమెంట్స్ సరిపడి
క్రమశిక్షణ పాటించాలి. మరి టీం సభ్యులు క్రమశిక్షణ పాటించాలి. కర్రతో పడవరాదు, చేత దెబ్బరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. క్రమశిక్షణ పాటించాలి. మరి
ఏ ఐదైంది టైము, ఐదైంది.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వల్లభనేని మోహన్ రావు గారు, ఎదుర్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపుడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు వారు కంబైన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కేకా! ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. ఆరవ రౌండ్ లో రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల వెనుకంజలా ఉన్నవి. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ టౌన్ వారి గిత్త కుడివైపు, ఎడమ వైపు ఎదుర్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపుడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు వారు కంబైన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
ఈయన పేరు ఏం పేరు? ఆయన పేరు అంటే రాము, ఈయన పేరే
బయలుదేరి రావాలండి.
పరమేశ్వర్ పరమేశ్వర్
ఏడవ వారు రావాలి. రెడీగొచ్చి గాడి కట్టుకోవాలి. మరి ఆలస్యం చేయరాదు.
పరమేశ్వరరావు.
అన్న రాము గారు అలాగే పరమేశ్వరరావు గారు అండి కంబైండ్ జతలకు చెరు డ్రైవర్స్.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకున్నది. రెండవ స్థానానికి ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. ఏడవ రౌండ్లో రెండవ స్థానానికి ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
హలో
కేక!
చూడండి అన్నీ ఉంటుంది దాంట్లో కన్నా చేతులు పెట్టే కాడ మీ నీ చేతికి ఎవరి చేతికి వచ్చిందేనే? నీ చేతికి ఇచ్చింది, నీ చేతికి ఇచ్చింది. నువ్వు పోతున్నావు, నాకు చేతికి
ఆహా! కేక! లైన్ పూర్తిగా తెచ్చి రావాలి.
ఏం అట్టిందే అట్టిందే.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదమూడు సెకండ్ల పూర్తి చేసుకున్నది. రెండవ స్థానానికి ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ టౌన్ కమాండ్స్ ఎదుర్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపుడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు వారు కంబైన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల మూడు సెకండ్ల పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్లో రెండవ స్థానానికి ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. విఎంఆర్ వల్లభనేని మోహన్ రావు గారు అండ్ కమాండ్స్ ఎదురుపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాల్గొన్నారు. ఆహా!
ఫస్ట్ ట్రై చేయలే.
ఆటో ఉండదు, ఆటో
లైన్ పూర్తిగా తెచ్చి కావాలి.
ఆటో
నో! అన్నా
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ టౌన్ అండ్ కమాండ్స్, ఎదుర్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి అండ్ కమాండ్స్, సరిపడి కంబైన్ జతగా పోటీలో ఉన్నాయి. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నది. రెండవ స్థానానికి రెండవ స్థానానికి పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఒక్క చేయి ఉపయోగించాలని క్రమశిక్షణ పాటించాలి. మరి ఒక్క చేయి ఉపయోగించాలి, క్రమశిక్షణ పాటించాలి.
నేను ఆపేసేది
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి రెండవ స్థానానికి పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై మూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి.
రన్నం తెచ్చుకోవచ్చురా.
రావాలి ఏడో జత వారు ఖాళీ కట్టుకోవాలి వచ్చి. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానానికి ఒక చేతుట ఒక ఇరవై నాలుగు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. సమయం మూడు నిమిషాలు, సమయం మూడు నిమిషములు ఉన్నది. క్రమశిక్షణ పాటించాలి టీం సభ్యులు.
ఏం వచ్చి తీసుకో.
ఆహా! కేకా!
అన్నా అడ్డమేమోనన్నా.
లైన్ పూర్తిగా టచ్ కావాలి. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నవి.
రామిరెడ్డి అన్న పక్కరమ్మా, రామిరెడ్డి అన్న పక్కరమ్మను, రామిరెడ్డి అన్న పక్కరమ్మను, రామిరెడ్డి అన్న.
ఒక చేతితో చట్టాకుల్లో ఉపయోగించాలి. ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల పదహైదు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల పదహైదు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. లైన్ చూసుకోవాలి. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో రెండు వందల పదహైదు అడుగులు లాగితే ఈ రౌండ్ లో రెండు వందల పదహైదు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఒక్క నిమిషమే ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. క్రమశిక్షణ పాటించాలి బాబు. ఒక్క చేతితో ఉపయోగించాలి, పదే పదే చెప్పించుకోవద్దు. పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. క్రమశిక్షణ పాటించాలి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదవి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి. ఒక చేతితో ఒక చేతితో ఆగాలి. సమయం పూర్తయినది.
ఆరుపల విభాగంలో ఆరో విధమైనటువంటి విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ టౌన్ అని కమాండ్స్ ఎదుర్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపుడి శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలాడు వారి జత ఐదు వేల ముప్పై తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాలు అనగా పదహారు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదిహేడవ రౌండ్లో రెండు వందల ముప్పై తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాలు లాగి ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
Okay friends, thank you.